వైసీపీ నుంచి వలసలతో టీడీపీ నేతలంతా కూడా సీట్ల టెన్షన్తో ఉన్నారు. చంద్రబాబుతో భేటీ అయ్యారు నేతలు. యనమల, నిమ్మల, అనగాని, గొట్టిపాటి, కంభంపాటి చంద్రబాబుతో భేటీ అయ్యారు. కన్ఫ్యూజన్ లేకుండా తమందరికీ క్లారిటీ ఇవ్వాలి అంటూ చంద్రబాబుని టీడీపీ నేతలంతా అడిగారు. వైసీపీ నేతలు కొందరు టచ్లోకి వస్తున్నారని నేతలకు చంద్రబాబు కూడా చెప్పారు. తమతో కూడా కొందరు మాట్లాడుతున్నారు అంటూ నేతలంతా కూడా చంద్రబాబుకు చెప్పినట్టు సమాచారం. అయితే అందరినీ తీసుకోలేమని, అన్ని ఆలోచించే చేర్చుకుందామని చంద్రబాబు వాళ్ళకి చెప్పినట్టుగా తెలుస్తోంది. పొత్తులు చేరికల వల్ల పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి నష్టం ఉండదు అని కూడా ఈ సందర్భంగా నేతలందరికీ చంద్రబాబు హామీ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. కష్టకాలంలో తోడున్న అందరికీ న్యాయం చేస్తానని చంద్రబాబు చెప్పారు. అనవసర ఆలోచనలు లేకుండా ఎన్నికల మూడ్లోకి రావాలంటూ చంద్రబాబు వాళ్ళకి సూచించారు. మరింత సమాచారం ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, ప్రధానంగా నేతలందరికీ కూడా ఈ సీట్ల టెన్షనే కనిపిస్తోంది. వైసీపీ నుంచి వచ్చే వలసలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ నేతలందరూ కూడా చంద్రబాబుతో షేర్ చేసుకున్నారు?
అంటే ఈ రోజు చంద్రబాబుతో భేటీ అయిన తర్వాత, అంటే ఢిల్లీ వెళ్ళొచ్చి అమిత్ షాతో భేటీ తర్వాత మొదటిసారి చంద్రబాబు ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. ఉండవల్లిలో జరిగినటువంటి చంద్రబాబు నివాసంలో జరిగిన ఈ భేటీకి యనమల రామకృష్ణుడు, నిమ్మల రామానాయుడు, అనగాని సత్యప్రసాద్ ఎమ్మెల్యే, గొట్టిపాటి రవికుమార్ మరో ఎమ్మెల్యేతో పాటుగా మాజీ ఎంపీ కంభంపాటి రామ్మోహన్ కూడా హాజరయ్యారు. అయితే ప్రధానంగా వైసీపీ నుంచి టీడీపీలోకి కొంతమంది ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా వస్తారన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. దీని మీద స్పష్టత ఇవ్వాలని చెప్పేసి కూడా ముఖ్య నేతలందరూ కూడా చంద్రబాబును కోరారు. అయితే చాలా మంది వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చేందుకు పార్టీలోకి టచ్ లోకి వస్తున్నటువంటి మాట నిజమేనని చెప్పేసి కూడా చంద్రబాబు స్పష్టం చేశారు. అయితే వైసీపీ నుంచి వచ్చేటటువంటి అందరినీ కూడా తీసుకోలేము, అన్ని ఆలోచించే కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నానని చెప్పేసి కూడా చంద్రబాబు నేతలకు స్పష్టం చేశారు. ఎందుకంటే పొత్తులు ఉన్నాయి, ఆల్రెడీ కొన్ని పొత్తులు ఉన్నాయి, మళ్ళీ కొత్తగా చేరికల వల్ల పార్టీలో ఎప్పటి నుంచో కష్టపడినటువంటి నేతలందరికీ కూడా రాజకీయ భవిష్యత్తుకు నష్టం జరగకుండా ఉండే విధంగానే ప్రాధాన్యత ఇస్తున్నాను కాబట్టి ఎవరు కూడా ఎలాంటి టెన్షన్ పడవద్దు. గత 5 ఏళ్ల నుంచి కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేశాము, అయినప్పటికీ కూడా చివరిలో మాకు టికెట్ రావడం లేదు అని చెప్పేసి కొంతమంది నేతలు కూడా ఫీల్ అవుతున్నారు. కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా వైసీపీ నుంచి వచ్చేటటువంటి వారికి ఎక్కడెక్కడ అకామిడేట్ చేయడానికి అవకాశం ఉందో చూసి అటువంటి వారికి మాత్రమే అవకాశం ఇస్తున్నాము, అలాగని అందరినీ కూడా తీసుకునేటటువంటి అవకాశం లేదు అని చెప్పేసి కూడా చంద్రబాబు నేతలకు స్పష్టం చేశారు. అయితే అమిత్ షాతో భేటీ తర్వాత మొదటిసారి సీనియర్ నేతలతో భేటీ అయ్యారు కాబట్టి ఢిల్లీ విషయాలు కూడా వీరి మధ్య చర్చకు వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే చంద్రబాబు ఏం చెప్పారు, ఢిల్లీ చర్చలకు సంబంధించి ఏ అంశాలు భేటీలో చర్చకు వచ్చాయనేది మాత్రం ఇంతవరకు కూడా ఇంకా బయటికి రాలేదు. నేతలంతా కూడా ఇంకా చంద్రబాబు తోటి సమావేశంలో ఉన్నారు కాబట్టి వారు బయటకు వచ్చిన తర్వాత ఢిల్లీ పొత్తుల వ్యవహారం ఏదైనా చర్చకు వచ్చిందో, అయితే ఏం జరిగింది అనే దాని మీద కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి అయితే వైసీపీ నుంచి పెద్ద ఎత్తున టీడీపీలోకి వలసలు కూడా వస్తున్నాయి. చాలా మంది నేతలు కూడా టీడీపీలోకి వచ్చేందుకు కూడా క్యూ కడుతున్నటువంటి పరిస్థితుల్లో టీడీపీ నేతలు ఎవరు కూడా ఇబ్బంది పడవద్దు, ఎవరికి కూడా అన్యాయం జరగకుండా నేను ప్రయారిటీ ఇస్తాను అనే ఒక క్లారిటీని అయితే Chandrababu నేతలకు స్పష్టం చేసినటువంటి పరిస్థితి.
Right, thank you Rao.